నమస్కారం అండి. ఈరోజు మన వంటశాలకు ప్రేమతో స్వాగతం. నేను చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకోసం చికెన్ నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకుని తింటే ఆ రుచే వేరు కదూ. ఈ పచ్చడికి పక్కా కొలతలు పాటిస్తే ఆరు నెలల వరకు ఏమాత్రం చెడిపోకుండా రుచికి తగ్గకుండా నిల్వ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన పచ్చడి తయారీ విధానం చూద్దామా? వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా చికెన్ని బాగా కడిగి నీరు లేకుండా ఇలాంటి చిల్లుల గిన్నెలో వడకట్టి పెట్టుకోవాలి. నీరు మొత్తం కిందకి గిన్నెలోకి వెళ్ళిపోయి చికెన్లో ఏమాత్రం నీరు లేకుండా ఉంటుంది. చికెన్కి ఇప్పుడు నిమ్మకాయలు ఐదారు తీసుకోవాలి. నా దగ్గర రెండు ఉంటే తీసుకున్నాను, తర్వాత యాడ్ చేసుకుంటాను. అల్లం వచ్చి యాభై గ్రాములు, ఎల్లిపాయలు యాభై గ్రాములు అండి. రెండు కలిపి వంద గ్రాములు ఉంటే సరిపోతుంది. వీటిని చిన్నగా ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. అప్పటికప్పుడు పట్టుకున్న ఈ పేస్ట్ వల్ల చికెన్ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. నిల్వ ఉన్న అల్లం పేస్టు వాడకూడదు. ఇలా ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇది స్పూన్ కొలతలుగా చూసుకున్న మీకు నాలుగు స్పూన్ల వరకు ఉంటుందండి. అలా కాకుండా ఇలా యాభై యాభై గ్రాములుగా నేను తూసుకొని పేస్ట్ పట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి కోసము నెక్స్ట్ ప్రాసెస్ మసాలా పొడి తయారు చేసుకోవాలండి. ఈ దీనికి కావాల్సిన ఐటమ్స్, దీంట్లో మనకి నూనె లేకుండా కళాయి పెట్టుకొని అది వేడైనాక రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే నాలుగు స్పూన్లు ధనియాలు, వీటితో పాటు జీలకర్ర ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. వీటితో పాటు ఇవి మాడకుండా సిమ్లో పెట్టేసి స్టవ్ని వేయించుకోవాలండి. అలాగే ఆవాలు, మెంతులు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర అయితే మెంతి పొడి ఉందండి ఆల్రెడీ, నేను అది కలుపుకుంటాను. మీరైతే మెంతులు కూడా ఒక అర టీ స్పూను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు యాలుక్కాయలు యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల రుచి అమోఘం ఉంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వీటిని మాడకుండా అన్నిటినీ వేయించుకొని ఒక ప్లేట్లోకి చల్లార్చుకోవాలి. దీనిని మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ చికెన్ని తీసుకొని ఒక వెడల్పాటి గిన్నెలోకి, మందపాటి వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలండి.
దాంట్లో కాస్త ఉప్పు, కాస్త పసుపు, కొంచెం అంతా ఆయిల్ వేసుకొని బాగా కలియతిప్పుకోవాలి. ఈ నూనె వల్ల మనకి ఈ వాటర్ శాతం అనేది మొత్తం ఇంకిపోయిన తర్వాత మనకి కొంచెం పైకి తేలుతుందండి. అప్పుడు మనకి చికెను బాగా ఉడికినట్లు అర్థం. దీంట్లో మనము ఎక్స్ట్రాగా ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కలియబెట్టుకున్న ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి అండి. దీనికి టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఇలా దగ్గరుండి ముక్కలను మొత్తం కలియదిప్పుకుంటూ వాటర్ శాతం మొత్తం ఇంకిపోయేలాగా నీట్గా ఉడికించుకోవాలండి. దీనికి కాస్త టైం పడుతుంది. చూసారా అండి, ఇదిగోండి చికెన్లోకి నీరు ఎలా ఊరాయో. ఇవి ఆల్రెడీ చికెన్లో ఉన్నటువంటి నీరు శాతం అండి. దీనికోసం స్పెషల్గా మనము వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ తోటే చికెన్ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకున్న ఈ చికెన్ ముక్కలు మొత్తంగా వాటర్ శాతం అంతా వెళ్ళిపోయి చివరికి ఇదిగోండి ఇలాగా తయారవుతుంది డ్రైగా. ఇప్పుడు మనము ముందుగా వేసుకున్న నూనె వల్ల చూడండి చికెన్ ఎక్కడా కూడా అడుగంటదండి. ఇది ఒక చిట్కా అన్నమాట. మనం నూనె కొంచెం యాడ్ చేయటం వల్ల ముక్క అనేది అడుగంటదండి. ఇలా వచ్చినప్పుడు మనకి రెడీ అయినట్లు. ఇప్పుడు నెక్స్ట్ మందపాటి కళాయి పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. మనకి కావాల్సి కావాలి అనుకుంటే చికెన్ పచ్చడికి నూనె తర్వాత అయినా సరే వేడి చేసి కలుపుకోవచ్చండి చల్లార్చి. ఇప్పుడైతే నేను ఇలా తీసుకున్నాను, ముక్కలకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఈ నూనె మరీ బాగా వేడి కానవసరం లేదండి, కొంచెం వేడి కాగానే ముక్కలు వేసుకోవాలి, మరీ హీట్ కానివ్వకూడదు ఆయిల్ని. ఇలా వేడి అయిన ఆయిల్లో మనం బాయిల్ చేసుకున్న ఈ చికెన్ ముక్కల్ని వేసుకొని చక్కగా దోరగా బంగారు రంగు వచ్చే వరకు జాగ్రత్తగా వేయించుకోవాలండి. మీడియం మంట పైన పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. ముక్కలు మనకి లేత బంగారు రంగులోకి మారి నూనెలో తేలియాడుతూ ఉండాలి. అప్పటి వరకు వేయించుకోవాలి. ముక్క లోపల ఏమాత్రం తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి త్వరగా పాడవుతుంది. అది చూసుకొని మనము జాగ్రత్తగా వేయించుకోవాలండి.
చూసారండి, ఇప్పుడు ఈ రంగులోకి మనం మారే వరకు వేయించుకోవాలి. అయితే ఇలాగే ఈ ఈ ఈ పొజిషన్లోనే పెట్టుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉండదండి. కొంచెం అంతా ఇంకా వేయించుకోవాలి. అక్కడక్కడ మనకి కనిపిస్తుంది కదా తెల్లగా ముక్క, అలా ఉండకూడదు. అవి కూడా మొత్తం బంగారు రంగు వరకు వేయించుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా నిదానంగా ముక్క ఎక్కడ అడుగంటకుండా అలా నూనె అంతా పైకి తేలే వరకు వేయించుకోవాలి. నేనైతే ఇప్పుడు మా సరిపడా వే వేయించుకున్నానండి. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చివాసన పోయేలోపు ముక్కలో ఇంకా వేగాల్సిన శాతం కూడా వేగిపోతుందండి. అలాగే మంచిగా ముక్కలకి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ముక్కలన్నింటికి అల్లం పేస్ట్ పట్టేలాగా అలా కలియదిప్పుతూ వేయించుకోవాలి. ఇది శనగ నూనె కాబట్టి కొంచెం బుజురు ఎక్కువగా కనిపిస్తుందండి, మీరు ఏమీ అనుకోవద్దు. మంటను సిమ్లో పెట్టి పేస్ట్ రంగు మారి నూనె పైకి తేలే వరకు బాగా వేయించాలి. ఈ పేస్ట్ బాగా వేగితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సుమారు ఐదేడు నిమిషాలు పడుతుందండి. కరివేపాకు కాస్త యాడ్ చేసుకున్నాను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇది పచ్చివాసన పూర్తిగా పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగుతుంటే కిచెన్ అంతా మంచి వాసన వచ్చేస్తుంది కదూ. ఇలాంటి రుచి వాసన చూస్తే నాకు ఒక పాత సినిమా పాట గుర్తొచ్చిందండి.
పంజరాన్ని దాటుకొని బంధనాలు తెంచుకొని నీకోసం వచ్చాశతో, మేడలోని చిలకమ్మ మిద్దెలోని బుల్లెమ్మ నిరుపేదను వలచావెందుకే, నీ చేరువలో నీ చేతులలో పులకించేటందుకే. ఓ బంగారు రంగుల చిలక పలుకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని.
మధ్యలో నేను మనము తయారు చేసుకున్న పొడి మసాలా ఉంది కదండి, అదైతే యాడ్ చేసుకున్నాను అంతవరకు. అది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇవి మొత్తం కూడా మంచిగా వేయించుకున్న తర్వాత పూర్తిగా నూనె కొద్దిగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే ఈ టైంలో కూడా మనము కారము ఉప్పు యాడ్ చేస్తే పచ్చడి అనేది నల్లబడిపోతుంది.
నూనె కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో చూడండి, నేను స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ స్పూను కొలతతోటి మీకు ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు కారం వేసుకోవచ్చండి. అది మీ ఇష్టము. ఇంకొంచెం ఘాటు తినాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా రెండు స్పూన్ల వరకు అలా యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ వచ్చేసి మూడు స్పూన్లన్నర యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనము ముక్కలకి కాస్త ఉప్పు పట్టించాం కదండి స్టార్టింగ్లో, తర్వాత చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు కారాలు మొత్తము కలిసేలాగా బాగా తిప్పుకోవాలండి. ఇది తిప్పేటప్పుడు మనకి స్టవ్ అనేది ఆన్లో ఉండకూడదండి, చూసుకొని కలుపుకోవాలి. ఈ ఉప్పు మసాలాలు నూనెలో బాగా కలిసేలాగా ఇలా గరిటెతోటి తిప్పండి. ఇలా కలియదిప్పుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాలు చూసుకోవాలండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, సో నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగా మనం చెక్ చేసుకోవాలండి. తర్వాత వేసిన ఉప్పు మొత్తం కలిసేలాగా మరలా మరొకసారి బాగా తిప్పుకోవాలి. వీటి దీంట్లో మనం చివరిగా కలపాల్సింది నిమ్మరసం అండి. అది మనకి ఇది పూర్తిగా కొంచెం చల్లారిపోయింది కదండి, ఇంకొంచెం చల్లారిన తర్వాత ఆ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఈ పులుపు వల్ల మనకి ఉప్పు కారాలు మొత్తం కూడా ఎలా ఉన్నది అనేది అర్థమైపోతుందండి. ఒకవేళ కారం తగ్గినా కానీ కలుపుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు నిమ్మరసాన్ని కలుపుతున్నాను. ఇలా రెడీ అయిన చికెన్ పచ్చడిని వేడి వేడి అన్నంలో ఎంత చికెన్ పచ్చడి వేసుకొని తింటే ఎంత అమోఘమండి. చూసారా అండి, ముక్కలు ఎంతో సాఫ్ట్గా తుంచగానే ఎలా తునిగిపోతున్నాయో. ఇలా తయారైన పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చూడండి, మరొక ముఖ్యమైన చిట్కా అండి. నిమ్మరసం కలిపిన వెంటనే పచ్చడిని మూత పెట్టకూడదు. ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత పూర్తిగా శుభ్రం చేసి తడిలేని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. అంతేనండి, ఆరు నెలల పాటు హాయిగా తినగలిగే అద్భుతమైన చికెన్ పచ్చడి సిద్ధం. చూశారు కదా, ఈ కొలతలతో మీరు ఖచ్చితంగా ప్రయత్నించి మీ అనుభవాన్ని కామెంట్లలో చెప్పండి. మీకు ఏదైనా సందేహం ఉన్నా, ఇంకేదైనా వంటకం కావాలన్నా తప్పకుండా అడగండి. ఈ ప్రయత్నం మీకు ఈ నా ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చేస్తారని ఆశిస్తున్నాను.